హలో అందరికీ, ఈరోజు మన వీడియో అయితే అకామిడేషన్ గురించి అనమాట. థంబ్నెయిల్లో పెట్టినట్టుగానే సో ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుంది. లాస్ట్ వరకు చూడండి, అలాగే లాస్ట్లో తప్పకుండా లైక్ చేయడం మర్చిపోమాకండి. సో ఇంకా స్టార్ట్ చేద్దాం. ఒక స్టూడెంట్గా అక్కడ మనకి ఇండియాలో ఉన్నప్పుడు వీసా వచ్చే వరకు కూడా ఒక టైప్ ఆఫ్ మైండ్ సెట్లో ఉంటాం. కానీ వన్స్ వీసా వచ్చాక మనకి అకామిడేషన్ ఎలా అనే టెన్షన్ స్టార్ట్ అయిపోతుంది. ప్రతి ఒక్కళ్ళకి కూడా ఎలా చేసుకోవాలి, ఫ్లైట్ టికెట్ చేసేలోపు నేను అకామిడేషన్ చూసుకోవాలి, లేదా ఫ్లైట్ టికెట్ చేశాక గ్యాప్లో అయినా చూసుకోవాలి అని అందరికీ ఒక్కొక్క ప్లాన్ ఉంటుంది అనమాట. సో ఆ టెన్షన్లో ఉన్న వాళ్ళందరికీ ఈ వీడియో అనమాట. ఇంకా స్టార్ట్ చేద్దాం ఇక్కడ నుంచి అయితే. ఫస్ట్ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే అకామిడేషన్ టైప్స్, అలాగే అక్కడ ఉండే అట్మాస్ఫియర్ ఎలా ఉంటుందని. సో ఇక్కడ పెట్టాను అనమాట అకామిడేషన్ టైప్స్. ఫస్ట్ అయితే యూనివర్సిటీ ఓన్డ్ అకామిడేషన్, సెకండ్ది హెచ్ఎంఓస్, థర్డ్ది రెంటెడ్ అపార్ట్మెంట్స్, ఫోర్త్ది purpose built student accommodation. So ఇలా అనమాట. వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలంటే మీకు యూనివర్సిటీ ఓన్డ్ అకామిడేషన్ అంటే మీకు తెలుసు, యూనివర్సిటీలో అకామిడేషన్ ఉంటుంది. అది ఎలా ఉంటుంది అంటే మీకు ఒక ఫ్లోర్ లో మీకు ఒక మెయిన్ డోర్ ఉంటుంది. ఆ మెయిన్ డోర్ ఓపెన్ చేస్తే 10 మెంబర్స్ కి ఒక్కొక్క బెడ్రూమ్ ఉంటుంది అనమాట. సో వాటికి డోర్స్ ఉంటాయి. అలాగే ఓన్లీ షేరింగ్ అయితే కిచెన్ ఉంటుంది అనమాట. ఇంకా ఎవరి బాత్రూమ్ వాళ్ళకి అన్ని సపరేట్ గా ఉంటాయి, ఎవరి రూమ్ లో వాళ్ళకి. సో ఇది నేను చూసాను యూనివర్సిటీ అకామిడేషన్. స్టూడియో అని అందులో డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి, అది మనీని బట్టి అనమాట. నెక్స్ట్ అయితే హెచ్ఎంఓస్ అనమాట. హెచ్ఎంఓస్ అంటే ఇది ఎక్కువగా మన ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ తీసుకునేది. ఇది బయట హౌస్ రెంట్ కి తీసుకొని స్టూడెంట్స్ అందరూ కలిసి ఉంటారనమాట. ఇక్కడ వచ్చేది ఏంటంటే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఉంటూనే ఉంటాయి. ఎందుకంటే ఒకళ్ళ పర్స్పెక్టివ్ ఒకలాగా ఉంటుంది, ఇంకొకళ్ళ పర్స్పెక్టివ్ ఇంకోలాగా ఉంటుంది. అలాగే ఎక్కువ మెయింటెనెన్స్ ఉంటుంది. సో ఈ హౌస్ తీసుకోవాలనే దానికి కూడా డిఫరెంట్ ప్రాసెస్ అయితే ఉంటుంది మొత్తం కూడా. నెక్స్ట్ సిమిలర్ది ఏంటంటే అపార్ట్మెంట్ లో తీసుకోవడం. సో అలానే అనమాట, ఇక్కడ కూడా సేమ్ అలానే స్టూడెంట్స్ ఇలానే ఉంటారు, హాల్ కిచెన్ షేర్ చేసుకుంటారు. సో ఫైనల్ అయితే మాత్రం పర్పస్ బిల్డ్ స్టూడెంట్ అకామిడేషన్స్ అనమాట. సో ఇవైతే బయటవి ప్రైవేట్వి, కొంచెం సిమిలర్ గా అయితే యూనివర్సిటీ అకామిడేషన్ లాగానే, బట్ కాస్ట్ అవన్నీ అయితే మనకు పర్టికులర్ గా తెలియదు. కానీ ఈ స్టూడెంట్ అకామిడేషన్ అలాగే పర్పస్ బిల్ట్ స్టూడెంట్ అకామిడేషన్ అనేవి యూటిలిటీ బిల్స్ అన్నీ కూడా ఇంక్లూడ్ చేసి ఉంటాయి. మీరు జస్ట్ వాళ్ళు చెప్పిన అమౌంట్ ఉంటుంది వీక్కి కానీ మంత్లీ కానీ. సో అది పే చేసేస్తే చాలా అనమాట. బట్ బయట హెచ్ఎంఓస్ చెప్పాను కదా, సో వాటికైతే మీరు షేర్ చేసుకోవాలి పక్కన ఉండే వాళ్ళతో. మీరు ఎంత యూజ్ చేసుకుంటే అంత యూటిలిటీ బిల్స్ అనేవి వస్తాయి అనమాట. సో అవన్నీ కట్టుకోవాలి. ఇలా ఉంటే స్టూడెంట్ అకామిడేషన్ టైప్స్ అయితే. నాకు తెలిసి ఈ ఇన్ఫర్మేషన్ వల్ల మీకు కొంచెమైనా ఐడియా వచ్చి ఉంటుంది. సో ఇంకా స్టార్ట్ చేద్దాం. మీరైతే వీసా వచ్చిన వాళ్ళు కొంతమంది ఉండొచ్చు, లేదా వీసా కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు ఉండొచ్చు, లేదా ఇంకా ఫ్లైట్ టికెట్ బుక్ చేసి కూడా అకామిడేషన్ లేని వాళ్ళు ఉండొచ్చు. సో మీరైతే ఇక్కడ ఒకటి చేయొచ్చు. UK లో అయితే మాత్రం ఫేస్బుక్ అనేది ఎక్కువగా యూజ్ చేస్తారు. మీరు అక్కడ ఉన్నప్పుడే ఫేస్బుక్ అనేది ఇన్స్టాల్ చేసుకుని మీకు ఆల్రెడీ అకౌంట్లు ఉండే ఉంటాయి.
సో వాటిని యూస్ చేస్తూ మీరు ఎక్కడికైతే సిటీకి వస్తున్నారో ఆ సిటీలో అకామిడేషన్స్ అని కొడితే మీకు కనిపిస్తూ ఉంటాయి. గ్రూప్స్ అయితే కొన్ని వస్తాయి, తెలుగు గ్రూప్స్ అని లాంగ్వేజ్ని బట్టి అన్నీ కూడా ఉంటాయి. సో వాటిల్లో చూస్తూ అయితే మీరు అకామిడేషన్ పోస్ట్ చేసిన వాళ్ళకి కమెంట్ పెట్టడం లేదా వాళ్ళతో చాట్ చేయడం ఇవి చేస్తే మీకైతే అకామిడేషన్ దొరికే ఛాన్స్ ఉంటుంది. సో గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే అక్కడ ఉన్నప్పుడే మనీ ట్రాన్స్ఫర్ చేస్తే తెలియని వాళ్ళకి అది కష్టమైపోతుంది. సో అలా మనీ ట్రాన్స్ఫర్ చేయకోకుండా అయితే ఒక మంచి ప్లాన్ ఉంది. అదేంటంటే ఫస్ట్ మీరు ఎయిర్బిఎన్బిలో టెంపరీగా బుక్ చేసుకోవాలి. 5 డేస్ కానీ 1 వీక్ కానీ చేసుకోండి. నెక్స్ట్ అయితే మీరు చార్జ్ చేసిన వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క డేట్ ఇచ్చేయండి. ఎగ్జాక్ట్గా మేము చూసి విజిట్ చేసి హౌస్ని, అలాగే ఆ తర్వాత మేము డిపాజిట్ అయి రెంట్ అయినా కట్టి వచ్చేస్తాం ఇంట్లోకి అని చెప్పేసి మీరు వన్స్ ఫ్లైట్ దిగాక డైరెక్ట్గా మీ టెంపరీ అకామిడేషన్ ఎయిర్బిఎన్బికి వెళ్ళిపోతారనమాట. వెళ్ళిపోయాక మీరు ఆ తర్వాత రోజు నుంచి అన్ని అకామిడేషన్లు మీరు ఇచ్చిన డేట్లు వెళ్ళి విజిట్ చేస్తారు. సో అక్కడున్న రూమ్స్ని, ఆ అట్మాస్ఫియర్ని బట్టి మీకు ఉండగలుగుతారా లేదా, నచ్చిందా లేదా అనే దాన్ని బట్టి మీరు పే చేసుకుంటారనమాట. అప్పుడు మీ మనీ వెళ్ళవు, అలాగే మీరు సేఫ్గా ఉంటారు, మీకు నచ్చినట్టుగా కొంచెం బెటర్గా అయితే ఉంటుంది. ఇంకా ఈ వీడియో మీరు ఇక్కడి వరకు చూసారంటే ఖచ్చితంగా మీకు నచ్చింది, అలాగే యూస్ఫుల్ అవుతుంది అని అర్థం. సో తప్పకుండా లైక్ చేయండి, ఇంకా మంచి వీడియోస్ చేయడానికి కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే మరి, ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.